రాముడో రామ రామ రామ. ఏడుకురులంటే పళ్ళు కొట్టినా దేవుడా రామ రామ రామ. ఆహా ఇగోల గుర్రమురా దేవుడా గుర్రమన్న ఈగిపోతుందో దేవుడా రామ రామ రామ. ఏయ్ ఏయ్ ఆ తోమల్ల గుర్రమురా దేవుడా రామ రామ. గుర్రమన్న తోరిపోతుందో
దేవుడా రామ రామ రామ.
ఏలు గుర్రం పోతున్నదో రాదే పోతున్నాడో, గుర్రం పోతున్నది రాదే పోతున్నాడో, భార్య మేడళ్లకు భర్త వస్తున్నాడో, ఏలు భర్త రకాట ఎవ్వరు చూసేనా,
భార్య మేడలకు భర్త వస్తున్నాడు, భర్త రాగాడ ఎవరు చూసేనా,
మేడల్లో ఉన్నది రో కన్ను తల్లిరా,
మేడలు ఉన్నది ఆకలి తల్లి
ఓరి అమ్మవారు రో సుభద్రదేవిరా.
అమ్మవారు రాజు భద్రదేవిరా.
అల్ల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 lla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 ll నువ్వు రంది పడ్డవానే బామా, ఇక సొమ్ములే కానే బామా.
డీలు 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 డీలమ్మ నాగులో, కళ్ళు మనాలేదే గజల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో, కల్లుమనాలేగా జల్ల నాగులో.
అరే డీలు అరే డీలు అరే డీలు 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 డీలమ్మ నాగులో, కళ్ళు మనాలేదే గజల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో, కల్లుమనాలేగా జల్ల నాగులో.
అయి భార్య భర్తలైనా గజ్జల్ల నాగులో, వాళ్ళు బయలు వెళ్ళినారే గజ్జల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో, కల్లుమనాలేగా జల్ల నాగులో.
వాడాలు వెళ్ళినారే గజ్జల్ల నాగులో, మేడాలు దాటినారే గజ్జల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో, కల్లుమనాలేగా జల్ల నాగులో.
ఏ ఆ డీలు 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 డీలమ్మ నాగులో, గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో, కల్లుమనాలేగా జల్ల నాగులో.
అవసరల్ల ఇంటికి అవసరం రావన్న ఇంటికి.
ఏమంటా ఉన్నాడు రామాయణాల మామిడి,
ధన్యవాదాలు రాజు చూడు తగుమడి ఏమంటా ఉన్నాడు హరివాడ మామిడి.
దండివాడు రాజు చూడు ఓ లచ్చ గుమ్మడి, ఏమంటా ఉన్నాడు రామాయణాల మామిడి.
ధన్యవాడు రాజు చూడు తగుమడి ఏమంటా ఉన్నాడు అమ్మ వైలాల మామిడి.
బామా సుభద్రదేవి
ఆ
లేదని దానము లేమిడి ఎప్పద్దు, కాదని దానము కామిడి ఎప్పద్దు. మన ప్రాణం పోయిన పర్వాలేదు గాని ఈ ధనము మనకెందుకు, ధాన్యం మనకెందుకు? మనం సచ్చిన రోజు మన ఎంట తీసుకపోతావానమ్మా. నేనెట్లా దానం చేసిన్నో నువ్వు గట్ల దానం చెయ్యాలే. దాన కంకణం భార్య చేతికి కట్టి కచ్చిరికాడ కూర్చోని సుమంత మహారాజు దాన ధర్మాలు చేస్తున్నాడయ్యా ఓ పెద్దలాలా.
రామ.
ఏడేడు మేడల్లా తల్లి సుభద్రదేవి భర్త మాట ఎచ్చు ఉండాలి, భార్య మాట తచ్చు ఉండాలి.
ఆ ఆ
నీ మాటే నా మాట నాదా, ఎవరు ఏదడిగినా కాదనకుంటా లేదనకుంటా ఆగో తప్పకుంటా దాన ధర్మం లోపల దండి పేరు వెళ్ళాలే.
ఆ ఆ ఆ ఆ
ఆగో కోట్లు సంపాదించిన కొంపల్లో ఉంటది గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వన్న ఎంట రాదు.
ఆ
కోటి విద్యలు వేసేది మనిషి కూటి కొరకే, ఎన్నళ్ళు బ్రతికిన మానవులంత కాటి కొరకే.
ఆ ఆ
లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారం ఎవరు మింగవోరు.
ఆ
భర్త మాట ఎచ్చు ఉండాలి, భార్య మాట తచ్చు ఉండాలి.
ఆ
ఆడి చేస్తే అడుగు ముడుతుంది, మగవాడు ఎత్తే మొగులు ముడుతుంది. నీ మాట కింద పెట్టలేనా అని భర్త చేతుల చెయ్యేసింది సుభద్రాదేవి.
ఆ. ఆ.